శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అసితమానః గోత్రోద్భవాయ శ్రీ ఏరువాక గోత్రోద్భవస్య యక్కంటి శ్రీధర్ రెడ్డి నామధేయస్య రామసుబ్బారెడ్డి నామధేయస్య అనురాధ నామధేయస్య ప్రవీణ్ కుమార్ రెడ్డి నామధేయస్య శ్రీ సహకుటుంబేన మమ క్షేమస్థైర్య విజయభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలధ్యాత శ్రీ ఇష్టకామ్యార్థ దేవత ధ్యాత శ్రీ మహామనో వాంఛాఫల సిద్ధ్యార్థే శ్రీ శ్రీశైల క్షేత్రస్య శ్రీ మాతా భ్రమరాంబిక శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి సంకల్ప నివేదయామి. శ్రీ వనస్పతి ఇది మహాధూపమాఘ్రామి ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయ సమర్పయామి. ఓం శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మభావసంవరం శ్రీ ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ యక్కంటి శ్రీధర్ రెడ్డి జన్మదిన సందర్భేన ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ భూర్భువస్వరం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయ సమర్పయామి. శ్రీ కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం మహాకర్పూర నీరాజనం సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ की జై. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో 130 మంది మతిస్థిమితం లేనటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ మాస శ్రీ ఏరువాక గోత్రోద్భవులైనటువంటి యక్కంటి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులు రామ సుబ్బారెడ్డి గారు, అనురాధ గారు, వారి యొక్క సోదరుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం యొక్క ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ యక్కంటి శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.